ఒక గ్రామంలో ఒక పేద అమాయకపు స్త్రీ ఉండేది. కృష్ణుడికి మహాభక్తురాలు. ఆ మహిళ ఆవు పాలను, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఒకసారి ఒక మాట విన్నది. ఎవరన్నారో తెలియదు కానీ కృష్ణార్పణం అన్న మాట విన్నది. అదేదో మంత్రం అనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదం ఎంతగా అలవాటు అయిందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు, భోజనం తర్వాత, బయటకు వెళ్లే ముందు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా కృష్ణార్పణం అనడం అలవాటు చేసుకుంది. చెత్త ఊడ్చి పారేసేటప్పుడు కూడా కృష్ణార్పణం అని అనేది. గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కూడా కృష్ణార్పణం అనేది. ఆవిడ అలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం రేగింది. ఆ ఊరిలోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త, గోమయం పడుతుంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్ళీ చెత్త పడుతుంది. ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనమంతా. ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ కృష్ణుడిపై చెత్త పడడం ఒకే సమయంలో జరగడం గమనించి ఊరంతా ఈవిడ చేసిన దానికి ఉగ్రులై ఆ దేశపు రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లారు. రాజుగారు చెప్పినదంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు. ఆమె ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణం అంది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనకకు తిరిగిపోయింది. నాకు ఈ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్నట్టుగా చిన్ని బాలుడుగా అనిపించింది. అయినా పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేశారు పూజారులు. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కూడా కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేలపై పడుకుంది. ఇక మూడవ రోజు మళ్ళీ దేవాలయాల్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె బ్రొటనవేలు నుండి రక్తం పాతంగా ప్రవహించసాగింది. ఆమె అప్రయత్నంగా మళ్ళీ కృష్ణార్పణం అనగానే గాయం మాయమైంది. అది చూసిన కారాగృహ అధికారి ఆ వెంటనే రాజుగారికి చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు. మహాప్రభో, శ్రీవారి విగ్రహం బొటనవేలు నుండి ధారాపాతంగా రక్తం వస్తుంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు. విషయం అర్థమవ్వట్లేదు అని వాపోయారు. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయిందని. నాకు తెలియదు అంది. సరే, ఏదో మంత్రం చదివావట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అని అన్నాను అని బదులిచ్చింది. సభలోని వారంతా హతాశులయ్యారు. ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగారు. తెలీదు, ఏదో మంత్రం అనుకుంటా, ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను. అలా అనడం తప్ప అండి? ఆ మంత్రం నేను జపించకూడదా? అయితే తెలియక చేశాను, తప్పు క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది. సభికులందరి కళ్ళల్లో నీళ్లు కారాయి. ఆమె అమాయకత్వానికి ఆమె కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ళ మీద పడ్డారు. అంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోదించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను. స్వామివారి మీద చెత్త పోశాను. నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను. నా పాపానికి శిక్ష ఏముంటుంది అనుకుంటూ శ్రీకృష్ణుడి ఆలయానికి పరుగు పరుగున పోయింది. చిరునవ్వులు నవ్వుతున్న నందకిషోరుని చూడగానే ఆమెకు కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం కూడా మొదలుపెట్టాడు. సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావాల్సింది తీసుకో. భోజనమైన తర్వాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండరాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దానిని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. ఆమె భక్తిభావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తనే తనపై వేసుకున్న భక్తలోలుడు శ్రీకృష్ణ పరమాత్మ. హరే కృష్ణ.